ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. నూట నలభై ఐదో కీర్తన పంతొమ్మిదో వచనము. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి కోరికను దేవుడు నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. మన యొక్క ప్రార్థన ఆలకించి దేవుడు మనకు జవాబును అనుగ్రహిస్తాడు. మనల్ని దేవుడు రక్షిస్తాడు. మన దేవుడు విడిపించే దేవుడై ఉంటున్నాడు. మనం దేవుని మీద ఆనుకునే వారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడే వారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉన్నట్లయితే దేవుడు మన యొక్క హృదయ వాంఛలను దేవుడు తీరుస్తాడు. మన యొక్క ఆశలన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడు. మన కోరికలన్నీ కూడా దేవుడు సఫలపరిచే దేవుడు అంటున్నాడు. దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా దేవుడు మనకు అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. దేవుడు తప్పకుండా కార్యాలు జరిగిస్తాడు, అద్భుతాలు జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడే ఉంటున్నాడు. దేవుని యందు మనం భయము కలిగి భక్తి కలిగి మనం జీవించినట్లయితే దేవుడు తప్పకుండా మన యొక్క కోరికలను సఫలపరిచే దేవుడు అంటున్నాడు. మన యొక్క కోరికలను తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. దేవుని మీద మనం ఆశ కలిగి ఉండాలి. దేవుని మీద మనము నమ్మక విశ్వాసం కలిగి ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా కార్యాలు జరిగిస్తాడు, కోరికలను నెరవేర్చే దేవుడే అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. నీ యందు తండ్రి భయభక్తులు గల వారి కోరిక నెరవేరుస్తానన్నావు ప్రభా. అయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా నీ యందు తండ్రి భయభక్తుల జీవితం దయచేయడానికి స్తోత్రాలు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. మా కోరికలు సఫలపరిచే దేవుడు నాయన, హృదయవాంఛలను తీర్చే దేవుడు నాయన, ఆశలను నెరవేర్చే దేవుడు నాయన. నీ చిత్తానుసారంగా ప్రభు మీద అడిగినా కూడా ప్రభు మాకు అనుగ్రహించే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నీ మీద మేము ఆశ పెట్టుకోవాలి ప్రభా, నీ మీద మేము ఆనుకోవాలి దేవానికి స్తోత్రాలు ప్రభా. నీ అందుకు నమ్మకం విశ్వాసం కలిగి ఉండాలి ప్రభా. నీ తండ్రి ప్రతిదినం మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా మా మొర ఆలకించి మమ్మల్ని రక్షించే దేవుడవు నాయన. అయ్యా విడిపించే దేవుడు నాయన, కాపాడే దేవుడు, సహాయం చేసే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు. మాకు విజయం అనుగ్రహించే దేవుడు నాయనకి స్తోత్రాలు నాయన. ఏసయ్యా నీకు వందనాలు ప్రభా. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా.
అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచు తండ్రి. అయా ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. అయా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించడానికి స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన రీతిగా మన యొక్క కోరికను సఫలపరుస్తాడు, నెరవేరుస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిలో జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.